సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యకుడు ఎన్సీ సంతోష్ గజ్వేల్లో శుక్రవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో సొంత ఇల్లు ఇంటి స్థలం లేనివారు దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే హిందూ సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియల కార్యక్రమాలు జరుపుకోవటానికి ఇబ్బందిగా మారిన ప్రస్తుత తరుణంలో ఒక రెండు గదుల ఇల్లు అంత్యక్రియ కార్యక్రమాలు జరుపుకోవటానికి ప్రతి వర్గానికి అందుబాటులో ఉండే విధంగా త్వరలో వైశ్య సంఘం సహకారంతో ఏర్పాటు చేసుకోవటం జరుగుతుందని అన్నారు స్థలం సేకరణ జరుగుతుందని త్వరలో భవన నిర్మాణం పూర్తి చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయని అన్నారు ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు నీతి శ్రీనివాస్ పట్టణ అధ్యక్షుడు కైలాస ప్రభాకర్ అత్తిల్లి నాగేంద్రం కొమరవేలి ప్రవీణ్ కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐతే సత్యనారాయణ ఫ్రెండ్స్ ఫర్ యూ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్దన్ రెడ్డి పుత్తనూరి సంపత్ బ్రాహ్మణపల్లి విక్షపతి నరేందర్ రెడ్డి దయానంద రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఇంటర్నేషనల్ వైస్ ఫెడరేషన్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా కూడా ప్రసిద్ధిగాంచిన సంస్థ ఈ ఐడియా ద్వారా మన ఇంతవరకు ఎన్నో సేవా కార్యక్రమాలు జరుపు అందరికి తెలిసిన విషయమే రీసెంట్ గా ఐవీఎఫ్ సంస్థ ద్వారా ఒక లక్ష రూపాయల ఆర్థిక సహాయం పొంది చంద్రకిరణ్ అనే ఒక గ్రూప్ వన్ విద్యార్థి సివిల్స్ కోచింగ్ కోసం ఆ లక్ష రూపాయలు వినియోగించి ఈరోజు వికారాబాద్ డిప్యూటీ కలెక్టర్గా నియమితులైనందుకు మా ఐవీఎఫ్ పరంగా అందరం కూడా ఎంతో సంతోషిస్తున్నాము ఇదే క్రమంలో స్థానిక క్రికెట్ ప్లేయర్ అయినటువంటి ఇషాంత్ స్వామి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా గడ్వ్ లో క్రికెట్ క్రికెట్ ని అభివృద్ధి చెంద చెందించడంలో భాగ్యస్వామి ముందు వరుసలో ఉంటాడు వారి కుమారులైనటువంటి ఇషాంత్ కూడా మా ఐవీఎఫ్ సంస్థ ద్వారా ఒక ఇరవై ఐదు వేల రూపాయలని ఆర్థిక సహాయం అందించడం నిజంగా సంతోషిస్తున్నాము ఎందుకంటే తను ఈరోజు ఐపీఎల్ ప్రాబోబుల్స్ లో ముందు వరుసలో ఉన్నాడు అంటే నిజంగా మా అందరికీ కూడా ఐవీఎఫ్ అందరికి కూడా ఒక గర్వకారణంగా ఉంది ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మా ఈవీఎఫ్ సంస్థ ద్వారా ఇంతవరకు చేయడం జరిగింది అదే సందర్భంలో ఎఫ్ఎఫ్యూ ఫ్రెండ్స్ వర్యూ అసోసియేషన్ ద్వారా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు మనం చేసుకోవడం జరిగిందని మీ అందరికీ తెలిసిన విషయమే కోవిడ్ టైంలో కావచ్చు లేదా ప్రతి సహాయ కార్యక్రమాల్లో మా ఎఫ్ఎఫ్యూ టీ మెంబర్స్ అందరు కూడా ముందు వరుసలో ఉంటారు దాంతోపాటు మా అయితే సత్తాన్న గారు కూడా అన్నదాన ప్రభు తను కూడా ప్రతి సేవా కార్యక్రమాల్లో ముందుండి గజ్వెల్ ప్రజలకు సేవ చేయడంలో చాలా ముందు వరుస్తూ ఉంటాడు అలాగే మా సాయి గారు మంగళ సాయి గారు అలాగే నరేందర్ రెడ్డి సో ఇలా చాలా మంది కూడా గజ్వేల్లో చాలా మంది కూడా సేవా కార్యక్రమంలో ముందుండి నడిపించే వ్యక్తులు ఉన్నారు ఇదే సందర్భంలో ఈ అందరి కలయికతో గజ్వెల్లో అంత్యక్రియలు అంత్యక్రియలు అంటే ప్రతి మనిషి జీవితంలో ఒక చివరి ఘట్టం అంటే మనిషి చనిపోయిన తర్వాత అతని ఆత్మ శాంతి శాంతించాలన్నా లేకపోతే వారి దీవెనలు వారి కుటుంబ ఉండాలన్నా అంత్యక్రియ కార్యక్రమం హిందూ సాంప్రదాయ ప్రకారం చాలా ముఖ్యమైన ఘట్టం అయితే మనం రజువుల్లో చూస్తున్నాం చాలా మందికి చనిపోయిన తర్వాత సొంత ఇల్లు లేకపోవడము లేకపోతే వారికి సొంత స్థలం లేకపోవడం వల్ల ఈ అంత్యక్రియలు అంటే అంతక్రియల పరంగా మనం ద్వాదశ దిన కర్మలు లేకపోతే పిండ ప్రధాన కర్మలు ఇలా సాంప్రదాయబద్ధంగా ఎన్నో కార్యక్రమాలు మనం జరుపుకోవాల్సి ఉంటుంది సో ఈ కార్యక్రమాలన్నీ జరుపుకోవాలి అంటే మనకు సొంత స్థలమే కావచ్చు లేదా ఒక సొంత గృహమే కావచ్చు ఉంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం జరుపుకోవడానికి వీలుగా ఉంటుంది కానీ కొంతమంది కొన్ని కుటుంబాలకు సొంత ఇల్లు లేకపోవడంతో లేదా సొంత గ్రహం లేకపోవడంతో ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడం చాలా కష్టంగా ఉన్న ఈ తరుణంలో మా ఇంత సత్యమైన గారు గత కొన్ని రోజుల నుంచి కూడా మన గజ్వెల్లో అంతేష్టి అంతేష్టి అంటే చివరి త్యాగం సంస్కృత పరంగా అంటే చివరి త్యాగం అనే అర్థం వస్తుంది ఈ అంతేష్టికి సంబంధించిన కార్యక్రమాలు జరుపుకోవడానికి ఒక సొంత గ్రహం ఉండాలి అంటే ఒక స్థలం మనం ఏర్పాటు చేసినట్టయితే ఎవరైనా సరే గజ్వెల్లో ఉన్న ఏ వర్గానికి సంబంధించిన కుటుంబమైనా కావచ్చు ఏ ప్రజలైనా కావచ్చు వారికి సొంత గ్రహం లేని వాళ్లకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాలు అన్ని జరుపుకునే విధంగా ఒక గృహం ఉండాలనే ఒక ఉద్దేశంతో తను సూచించడం ఈరోజు మా ఐవీఎఫ్ సిద్దిపడి జిల్లా అధ్యక్షులైనటువంటి నేత శ్రీరన్న గారు అలాగే మా గజ్వల్ పెట్నాపూర్ మున్సిపాలిటీ అధ్యక్షులు మా కైలాస ప్రభాకర్ అన్న గారు అలాగే మా ఐబీఎఫ్ జిల్లా బాధ్యులు మా అత్త నాగేంద్ర మామయ్య గారు అలాగే యూత్ విభాగం సంబంధించి ట్రెజరర్ గారు జనరల్ సెక్రటరీ కుమ్మరవెల్లి ప్రవీణ్ గారు అలాగే ఐవీఎఫ్ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మేమందరం కూడా ఇది ఒక మంచి కార్యక్రమం ఇది గజ్వల్ ప్రజా ప్రజానికానికి ఉపయోగ ఉపయోగపడే విధంగా మనం అందరం కూడా ముందుండి ఈ అంత్యేష్టి అనే ఒక భవనాన్ని నిర్మించాలని ఒక మంచి ఉద్దేశంతో